ఐదు వేల మంది పోలీసులతో హైదరాబాద్ నగరంలో ఆపరేషన్ కవచ్ అంటూ నాకాబందీ చేపట్టడం దేశంలోనే సంచలనం సృష్టించింది. సంచలనాలకు మారుపేరైన హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ సిపి సజ్జనార్ ఇంతవరకు హైదరాబాద్ నగరంలో ఎన్నడూ లేనంతగా తొలిసారిగా ఆపరేషన్ కవచ్ పేరుతో తన పరిధిలోని నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాకాబందీ నిర్వహించాడు. ఈ ప్రాంతంలో ఏకకాలంలో పోలీస్ సోదాలు జరగడం అసాంఘిక శక్తులకు, ముఖ్యంగా ఉగ్రవాదులకు హైదరాబాద్ అడ్డాగా మారిందని, దేశంలో ఎక్కడ ఉగ్రమూలాలు బయటకు వచ్చినా హైదరాబాద్ వరకు చేరుకుంటుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ సిపి సజ్జనార్ చేపట్టిన చర్యలు చాలా అభినందనీయంగా ఉన్నాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ పోలీసులు, ఏఆర్, బ్లూ కోల్ట్స్, ఇంటెలిజెన్స్ తదితర అన్ని రకాల పోలీస్ బృందాలను ఒక్కటిగా చేర్చి ఏకకాలంలో ఈ సోదాలు నిర్వహించడం ద్వారా శాంతి భద్రతలకు, ప్రజా భద్రతకు భరోసా ఇచ్చే విధంగా కమిషనర్ చర్యలు చేపట్టినట్టు పలువురు అభినందిస్తున్నారు. ఏకకాలంలో జరిగిన సోదాల వల్ల అసాంఘిక శక్తులు తప్పించుకోకుండా ఎక్కడో ఒక చోట పట్టుబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ఆకస్మికంగా చేపట్టిన ఆపరేషన్ కవచ్ హైదరాబాద్ నగరంలో ప్రజల భద్రతకు భరోసానిచ్చిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. గతంలో కూడా వరంగల్లో కమిషనర్ అయిన సజ్జనార్ ఎస్పీగా పనిచేసినప్పుడు ఒక అమ్మాయి పైన యాసిడ్ పోసిన సంఘటనలో నిందితుల్ని ఎన్కౌంటర్లో చంపేశారు. అలాగే సైబరాబాద్ సిపిగా పనిచేస్తున్నప్పుడు దిశ సంఘటన జరగడం, ఒక మెడికో విద్యార్థినిపై కొందరు లారీ కార్మికులు రేప్ చేసి ఆ అమ్మాయిని పాశవికంగా చంపేసిన సంఘటనలో ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను గుర్తించి సజ్జనార్ ఎన్కౌంటర్లో చంపేయడం అప్పట్లో సంచలనం సృష్టించింది. దీనిపై మానవ హక్కుల సంఘాలు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నాడని పలువురు విమర్శించారు. అయితే ప్రభుత్వాలు ప్రజల మన్ననలనే ఆయన పొందగలిగారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సిపిగా ఆయన ఇటీవలే బాధ్యత చేపట్టాడు. అంతకుముందు తెలంగాణ ఆర్టీసీ ఎండీగా కూడా ఆయన సమర్థవంతంగా సేవలు అందించారు. ఈయన బాధ్యతలు చేపట్టిన నాడే ఇక్కడ ఏదో సంచలనాలు నమోదు చేస్తారని అందరూ అనుకుంటున్నారు. అలాగే ఇంతవరకు సిటీ చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఐదు వేల మంది పోలీసులతో ఆపరేషన్ కవచ్ నిర్వహించి ఆయన చరిత్ర సృష్టించాడు. ఇది ప్రజా భద్రతకి తక్షణ అవసరమని, ఉగ్రమూలాలు, అసాంఘిక శక్తుల కట్టడికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రజలు అభినందిస్తున్నారు ఆయన్ని. ఇవి మరింత కొనసాగాలని కూడా ప్రజలు ఆశిస్తున్నారు. క్రమం తప్పకుండా జరిగే పోలీస్ సోదాల వల్లే శాంతి భద్రతలు కాపాడబడతాయని, అసాంఘిక శక్తులు పట్టుబడతారని పలువురు పోలీస్ అధికారులు కూడా అభిప్రాయపడుతున్నారు.